మనందరం ఇప్పుడు కులపరంగా, మతపరంగా, వర్ణ వర్గపరంగా విడిపోయి ఉన్నాం. ఇది నిజమే, విడిపోయి ఉన్నాం. మనం కలవాల్సిన తరుణము బుద్ధుడి ధర్మం ప్రకారం మనం కలవాలి. ఏ దానికోసం బుద్ధుడు త్యాగం చేసిండో, దేనికోసం బాబాసాహెబ్ అంబేద్కర్ తన భార్య, ఉత్తములు ఎవరు, ఉత్తమ జాతి ఏంటి, ఉత్తమ కులం ఏంటి, ఉత్తమ మతం ఏంటి అని ఒకసారి ప్రశ్నిస్తాడు మనుషులలో. దానికంటే ముందు ఏమంటాడంటే, నీకేం కావాలి ఆనంద చెప్పు, ఈ ప్రశ్నకు అడుగుతున్నావు ఏంటి ఆనంద నీకంటే, ఆనందుడు ఏమంటాడంటే, మీరు మేలైన వృక్షాల గురించి చెప్పారు, మీరు మేలైన పక్షుల గురించి చెప్పారు, మేలైన అనేక విషయాలు చెప్పారు, కానీ మనుషుల గురించి చెప్పట్లేదు అని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు, మేలైన కులం ఉండదు, కులంలో గొప్ప కులము ఉండదు, మతములో గొప్ప మతము ఉండదు, వంశములో గొప్ప మతము ఉండదు, వంశంలో గొప్ప వంశము ఉండదు.
నమో బుద్ధాయ. ప్రపంచ
ఎవరికి గొప్పతనం అంటే ఏ కులములో పుట్టినా, ఏ మతములో పుట్టినా, ఏ వంశంలో పుట్టినా, ఏ వర్గంలో పుట్టినా, చేస్తున్న పనిని బట్టి వస్తుంది తప్ప అందరికీ వర్తించదు అని చెప్పేసి
బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
శ్లోకాలు ఏవైతే ఉన్నాయో బయట మన బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు మనం ఇస్తున్న ఏ స్లోగన్స్ ఉన్నాయో వాటిని ఒకసారి మనం ఆలోచించుకోవాలి.
ఆలోచన విధానాన్ని.
మనం గొప్ప వాళ్ళమై ఉండాలి, లేదా అంబేద్కర్ మన గొప్ప వాళ్ళమై ఉండాలి.
తథాగత బుద్ధుడి ఆలోచన
అంబేద్కర్ గొప్ప వాళ్ళమైతేనే
జై భీమ్.
మేలైన మనుషులు, మేలు ఏముండదయ్యా, గుణంలోనే ఉంటుందని ఒక చిన్న, ఒకటే ఒకటి బుద్ధుడి గురించి చెప్పేసి క్లోజ్ చేస్తా. దాని వెనక రాజేశ్వరి చూస్తాడు కాబట్టి పేరులో ఏముండదు. బుద్ధుడికి ఒక భిక్షు ఉంటాడు. ఎందుకంటే అధ్యయనం చేశాను కాబట్టి చెప్తున్నా నేను. బుద్ధుడికి ఒక శిష్యుడు ఉంటాడు, భిక్షు. ఆయన పేరు
జై భీమ్.
ఆయనకు నాలాగనే వెంకటేశ్వర్లు అంటే హిందూ పేరు నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు అని మొదలుపెట్టిండు. ఒకరోజు సమాంతర అరుణ్ సార్ రాసిన పుస్తకంలో
నా పేరులో బౌద్ధం ఉంది కాబట్టి అని హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇది సరిపడప్ప కాదు. అక్కడ పాపకుడు ఏమంటాడంటే, భంతే, భగవాన్, నా పేరు మార్చవా అంటాడు. పేర్లో ఏముండదు రా బాబు, నువ్వు పోరా అంటే పోడు. ఇక పోతా ఉంటాడు. పోతా అంటే ఒక శవం ఎదురవుతుంది ఆ పాపకుడికి. ఎవరు శవం, ఎవరు చనిపోయారంటే జీవకుడు చనిపోయాడని చెప్తారు. జీవకుడా? జీవకుడు చనిపోవడం ఏంటి? మన యొక్క బుద్ధిలో ఉండాలి, మన యొక్క గుణంలో ఉండాలనే ఉద్దేశంతో పాపకుడు పేరుతోటనే ఆయన బౌద్ధ భిక్షుగా కొనసాగుతాడు. కాబట్టి సమయం తక్కువ ఉన్నది కాబట్టి చాలా విషయాలు బుద్ధుడికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఫస్ట్ బుద్ధుడిని పట్టుకొచ్చి ఈ దేశంలో బౌద్ధ ధర్మ పునరుద్ధరణకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిలిచిపోయిండు. కాబట్టి జై భీమ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. Thank you.
ఈనాటి 2569వ వైశాఖ బుద్ధ పౌర్ణమి కార్యక్రమాన్ని ఉద్దేశించి పివి సిద్ధార్థ గారు బుద్ధుడి యొక్క బోధనలతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందించినటువంటి అనేక విషయాల మీద పూర్తి పరిజ్ఞానాన్ని అందించినందుకు వారికి ముందుగా జై భీములు. సో ఈనాటి కార్యక్రమానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశంలోనే మనువాదుల గుండెల్లో నిద్రపోయి మనువాదులు భారతదేశంలో ఉన్నటువంటి 90% ప్రజల యొక్క అస్తిత్వాన్ని సర్వనాశనం చేసినటువంటి సిద్ధాంతాల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనలు, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని గ్రామ గ్రామాన తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వ్యాపింపజేస్తూ తన పరిజ్ఞానంతో చైతన్యవంతం చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు రెంజర్ల రాజేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జ్ఞానం, అజ్ఞానం, మూఢత్వం, సైన్స్, వీటన్నిటి పరిజ్ఞానాన్ని ప్రజా చైతన్యం చేస్తూ ఉన్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలన జాతీయ నాయకులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు Bairi Naresh గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జిల్లా అధ్యక్షుల వారు వీరికి కండువా కప్పాల్సిందిగా కోరుచున్నాం. వెంకట్ గారు.
మ్యూజిక్ ఉంటే పెట్టండి.
ఇంకేం పెడతారు?
జ్ఞానం వర్ధిల్లాలని బోధనెంతో చేస్తావన్నా, బోధనెంతో చేస్తావన్నా, బోధనెంతో చేస్తావన్నా. అణగారిన ప్రజలందరికీ ఆత్మబంధువైనవన్నా, ఆత్మబంధువైనవన్నా, ఆత్మబంధువైనవన్నా. శాస్త్రీయత మనిషికెంతో చక్కదని చెప్తావన్నా, చక్కదని చెప్తావన్నా, చక్కదని చెప్తావన్నా. మూఢత్వం ముమ్మాటికి అంధకారమంటివన్నా, అంధకారమంటివన్నా, అంధకారమంటివన్నా. దేవుడు దయ్యం లేడు సాటి మనిషే గొప్పంటివన్నా. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ Bairi Naresh, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ Bairi Naresh, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగు. సాటి మనిషి మేలు కోరి సాయమైతవు, అంధకారపు ఈ కులమతాల బంధ పెడతావు. సాటి మనిషి మేలు కోరి సాయమైతవు, అంధకారపు ఈ కులమతాల బంధ పెడతావు. పెరియారు రామస్వామి, పూలే అంబేద్కరు, పూలే అంబేద్కరు, పూలే అంబేద్కరు. మహనీయుల ఆశయాల చైతన్య తేజము, చైతన్య తేజము, చైతన్య తేజము. ఎగిరే నల్ల జెండా ప్రశ్నించే నైజము, ప్రశ్నించే నైజము, ప్రశ్నించే నైజము. మనిషి వర్ధిల్లాలంటూ నువ్విచ్చే నినాదం, నువ్విచ్చే నినాదం, నువ్విచ్చే నినాదం. మా గుండెల బలమైన జై భీమ్, జై హింద్. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ Bairi Naresh, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ Bairi Naresh, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగు. సాటి మనిషి మేలు కోరి సాయమైతవు, అంధకారపు ఈ కులమతాల బంధ పెడతావు. సాటి మనిషి మేలు కోరి సాయమైతవు, అంధకారపు ఈ కులమతాల బంధ పెడతావు.
దగ్గర పెట్టుకోండి, బ్యాగ్లో పెట్టుకోండి, బ్యాగ్లో పెట్టుకోండి.
ద్రవిడ జాతి ముద్దు బిడ్డ Bairi Naresh, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ Bairi Naresh, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. సాటి మనిషి మేలు కోరి సాయమైతవు, అంధకారపు ఈ కులమతాల బంధ పెడతావు. సాటి మనిషి మేలు కోరి సాయమైతవు, అంధకారపు ఈ కులమతాల బంధ పెడతావు. నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు, నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు. ఈ దేశము మనువాది సొత్త ప్రతి ఒక్కరి సొంతము. ఈ దేశము మనువాది సొత్త ప్రతి ఒక్కరి సొంతము. నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు. నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు. ఈ దేశము మనువాది సొత్త ప్రతి ఒక్కరి సొంతము. ఈ దేశము మనువాది సొత్త ప్రతి ఒక్కరి సొంతము. మానవత్వము మరిసి దొంగలు మతం మత్తు రుద్దుతుండ్రు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. సాటి మనిషి మేలు కోరి సాయమైతావు, అంధకారపు ఈ కుల మతాల బొంద పెడతావు. సాటి మనిషి మేలు కోరి సాయమైతావు, అంధకారపు ఈ కుల మతాల బొంద పెడతావు. జ్ఞానం వర్ధిల్లాలని బోధనెంతో చేస్తావన్నా, బోధనెంతో చేస్తావన్నా, బోధనెంతో చేస్తావన్నా. అణగారిన ప్రజలందరికి ఆత్మ బంధువైనవన్నా, ఆత్మ బంధువైనవన్నా, ఆత్మ బంధువైనవన్నా. శాస్త్రీయత మనిషికెంతో సక్కదని చెప్తావన్నా, సక్కదని చెప్తావన్నా, సక్కదని చెప్తావన్నా. అస్తిత్వం ముమ్మాటికి అంధకారం అంటివన్నా,
అందుకే కులాలు గిలాలు తీసి పడేయాలి. మన పిల్లలకు ఉపవాసం ఉండి ఆయన చదివిపియాలి.
దేవుడు దయ్యము లేడు సాటి మనిషే గొప్పంటివన్నా.
మన పిల్లలకు అరే మనం తక్కువ రా, మనం అర్జెంట్స్ అని అసలే చెప్పద్దు.
ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. సాటి మనిషి మేలు కోరి సాయమైతావు, అంధకారపు ఈ కుల మతాల బంద పెడతావు. సాటి మనిషి మేలు కోరి సాయమైతావు, అంధకారపు ఈ కుల మతాల బంద పెడతావు. పెరియారు రామస్వామి, పూలే అంబేద్కరు, పూలే అంబేద్కరు, పూలే అంబేద్కరు. మహనీయులాశయాల చైతన్య తేజము, చైతన్య తేజము, చైతన్య తేజము. ఆ ఎగిరే నల్ల జెండా ప్రశ్నించే నైజము, ప్రశ్నించే నైజము, ప్రశ్నించే నైజము. మనిషి వర్ధిల్లాలంటూ నువ్విచ్చే నినాదం, నువ్విచ్చే నినాదం, నువ్విచ్చే నినాదం. మా గుండెల బలమైన జై భీమ్ జై ఇన్సాన్ అన్నా. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. సాటి మనిషి మేలు కోరి సాయమైతావు, అంధకారపు ఈ కుల మతాల బొంద పెడతావు. సాటి మనిషి మేలు కోరి సాయమైతావు, అంధకారపు ఈ కుల మతాల బొంద పెడతావు.